వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం. ఆర్యాశతకము, పాదారవింద శతకము, స్తుతి శతకము, కటాక్ష శతకము, మందస్మిత శతకము, ఈ 5 శతకాలను కలిపి మూక పంచశతి అని చెప్పి వ్యవహరిస్తారు. ఇది మూక మహాకవి ప్రణీతమైనటువంటి మూక పంచశతి. పంచశతం అంటే 500. మనకు పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని చెప్పి వాక్కు 4 విధాలుగా ఉంటుంది. అందులో మూక కవీంద్రులు ఆశువుగా కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని ఆ అమ్మవారి యొక్క తాంబూలాన్ని ఆ మూక కవీంద్రుల యొక్క నోట్లో పెట్టడం వల్ల అప్పటి వరకు మూగతనంతో ఉన్నటువంటి ఆ కుర్రవాడు అమ్మవారిని అత్యద్భుతంగా ఆశువుగా 500 శ్లోకాలు చెప్పిన భావన చెప్పకుండా, ఎక్కడ కూడా రిపిటేషన్ అనేది ఉండదు. అట్లా అమ్మవారిని వర్ణించినటువంటి భావన మళ్ళీ వర్ణించకుండా 500 భావనలు, 500 వర్ణనలు అమ్మవారి యొక్క ఆ జగన్మాత యొక్క కంచి కామాక్షి అమ్మవారి యొక్క పరతత్వాన్ని 500 శ్లోకాల్లో వర్ణిస్తే ఆ 500 శ్లోకాలని పారాయణం చేస్తే చాలు, జగన్మాత యొక్క కృప పరిపూర్ణంగా లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అందుకే దాని ఫలశ్రుతి ఎలా చెబుతారంటే, ఆర్యామేవ విభావయన్ మనసి యః పాదారవిందం పురః పశ్యన్నారభతే స్తుతిం స నియతం లబ్ధ్వా కటాక్షచ్ఛవిం కామాక్ష్యా మృదులస్మితాంశులహరీ జ్యోత్స్నావయస్యాన్వితాం ఆరోహత్యపవర్గసౌధవలభీం ఆనందవీచీమయీం. ఆర్యాదేవిని మనస్సులో విశేషంగా భావించాలి. మనస్సులో తన ముందు ఆ తల్లి పాదపద్మాలను రెండింటినీ కూడా చూస్తూ ఉండాలి. సావధాన చిత్తుడై నియమబద్ధంగా స్తుతించాలి. అప్పుడు అమ్మవారి కడగంటి చూపుల కాంతిని సాధకుడు పొందుతాడు. అప్పుడు అతడు ముక్తి అనేటువంటి మేడ ప్రాంగణంలోకి చేరుకుంటాడు. ఆ మేడ అమ్మవారి చిరునవ్వుల కాంతి ప్రవాహమనే వెన్నెల చెలికత్తెతో కూడి ఆనందంతో నిండి ఉంటుంది. ఇట్లు సాధన చేసినటువంటి సాధకుడు ఆనందస్వరూపుడవుతాడు అని చెప్పి ఈ మూక పంచశతి యొక్క క్రమం చెప్పారు. అలాగే ఒక్కొక్క శతకానికి కూడా ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఇందులో. ఎందుకంటే ఆ అమ్మవారిని ఎట్లా మనం చేస్తే ఇందులో చెప్తాడు, స్తుతిం పఠతి నిత్యదా మనసే భావయన్ నంబికాం జపైరలమలం మఖైరధికదేహ సంశోషణై అని చెప్పి స్తుతి శతకంలో చివరి చెప్తారు. ఇమాం పరవరప్రదాం ప్రకృతిపేశలాం పావనీం పరాపర చిదాకృతి ప్రకటన ప్రదీపాయితాం స్తుతిం పఠతి నిత్యదా మనసి భావయన్ నంబికాం జపైరలమలం మఖైరధికదేహ సంశోషణై. అంటే ఈ అమ్మవారిని ఈ స్తోత్రాన్ని కనుక చేసినట్టయితే జపాలతో, యజ్ఞాలతో, శరీరాన్ని బలహీనపరిచేటువంటి ఇతర సాధనలతో కూడా పని లేదు అని చెప్పి దానికి ఫలితాన్ని <clears throat> చెప్పడం జరిగింది. ఇంకొకటి పాదారవింద శతకానికి ఫలితం చెప్పారు. ఇదం యః కామాక్ష్యాశ్చరణ చరణ నళిన స్తోత్ర శతకం జపే నిత్యం భక్త్యా నిఖిల జగదాహ్లాదజనకం స విశ్వేషాం వంద్యః సకల కవిలోకైకతిలకశ్చిరం భుంక్త్వా భోగాన్ పరిణమతి చిద్రూపకలయా. అంటే ఈ పాదారవింద శతకాన్ని నిఖిల జగత్తుకు ఆనందాన్నిచ్చేటువంటి ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తితో జపిస్తారో ఆ చేసినటువంటి సాధకుడు జనులందరికీ నమస్కార యోగ్యుడవుతాడు, సకల కవిలోకంలో శ్రేష్ఠుడవుతాడు, చాలా కాలం భోగాలను అనుభవిస్తాడు, చైతన్య రూపమైనటువంటి అమ్మ యొక్క కాంతిగా పరిణామం చెందుతాడు, అంటే అమ్మవారిలో ఐక్యమవుతాడు అని చెప్పి పాదారవింద శతకానికి, స్తుతి శతకానికి ఇట్లా ఒక్కొక్క శతకానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలశ్రుతి భావన చెప్పినప్పటికీ మొత్తం మీద మనకు ప్రధానమైనటువంటి భావన ఏదైతే ఉందో ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని ఆనంద స్వరూపుడుగా, అంటే అమ్మ యొక్క స్వరూపంగా మారిపోతాడు. అందుకే చాలామంది పెద్దవాళ్ళు చెబుతారు, కంచి పరమాచార్య స్వామి లాంటి మా గొప్పవాళ్ళు ఏం చెప్పారంటే, చాలామందికి అమ్మవారి పంచదశి మంత్రం, షోడశి మంత్రం, చండీ మంత్రం, బాలా మంత్రం, ఇట్లా అమ్మవారి యొక్క శ్రీ విద్యా ఉపాసనలో అనేక రకాలైనటువంటి సాధనలు ఉన్నాయి. మనం ఇప్పుడు ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని మనం స్తోత్రం చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, ఉపవాసం చేస్తున్నాం, అమ్మవారిని మనం మన మనసులో నిలుపుకుంటున్నాం. అయితే ఈ మంత్ర సాధన లేనటువంటి వాళ్ళు ఈ మూక పంచశతి పారాయణం చేస్తే చాలు, ఆ మంత్ర సాధన చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి పెద్దల యొక్క వాక్కు. కాబట్టి జయ జయ జగదంబ శివే, జయ జయ కామాక్షి జయ జయాద్రిసుతే, జయ జయ మహేశదయితే, జయ జయ చిద్గగన కౌముదీధారే అని చెప్పి ఆర్యా శతకం భక్త్యా పఠతామార్యాకటాక్షేణ నిస్సరతి వదన కమలాద్వాణీ పీయూషధోరణీ దివ్య అని చెప్పి అమ్మవారి యొక్క ఆర్యాశతకాన్ని ఎవరు పారాయణం చేస్తారో వాళ్ళ యొక్క వదన కమలం నుండి వాణి మాటలు ఎట్లొస్తాయండి అంటే పీయూష ధోరణి దివ్య, దివ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి కాంతివంతమైనటువంటి ఆ అమృత ప్రవాహంలాగా వాడు మాటలు పలుకుతాడు అని చెప్పి ఆర్యాశతకాన్ని చెప్పారు ఫలితాన్ని. అనేకమైనటువంటి ప్రాసలు, అద్భుతమైనటువంటి కవితాత్మకమైనటువంటి విషయాలు ఇందులో. కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వాన్నమామి కామాక్షి అని చెప్పి శ్రీ గురుస్వరూపిణి ఎవరండి అంటే సాక్షాత్తుగా అమ్మవారు. అటువంటి ఆ కామాక్షి దేవత గురించి విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షశస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అని చెప్పి ఆ అమ్మవారిని మనం పురమథన పుణ్యకోటి పుంజిత కవిలోక సూక్తి రసధాటి మనసి మమ కామకోటి విహరతు కరుణా విపాక పరిపాటి అని చెప్పి ఆ అమ్మవారిని మనం ధ్యానం చేస్తాం. అంతేకాకుండా విద్యే విధాతృ విషయే కాత్యాయని కాళి కామకోటికళే భారతి భైరవి భద్రే శాకిని శాంభవి శివేస్తువే భవతీం. అమ్మా ఇవన్నీ కూడా నువ్వే అయి ఉన్నావు అని చెప్పి చూడండి అన్ని అమ్మవారి నామాలు ఇంత చిన్న ఆర్యావృత్త శ్లోకంలో. ఆర్యావృత్తం అంటే తెలుగులో కందపద్యం ఎట్లుంటుందో సంస్కృతంలో ఆర్యావృత్తం అంత చిన్న వృత్తం మామూలుగా. అటువంటి ఆర్యావృత్తంలో విద్యే విధాతృ విషయే కాత్యాయని కాళి కామకోటికళే భారతి భైరవి భద్రే శాకిని శాంభవి శివే స్తువే భవతీం అని చెప్పి అమ్మవారిని ధ్యానం చేయడం జరిగింది. అలాగే మాలిని మహేశచాలిని కాంచీఖేలిని విపక్ష కాలినితే శూలిని విద్రుమశాలిని సురజనపాలిని కపాలిని నమోస్తు అని చెప్పి ప్రణత జనతాపవర్గా కృతరణ సర్గా ససింహ సంసర్గా కామాక్షి ముదిత భర్గా హతరిపువర్గా త్వమేవ సాదుర్గా అని చెప్పి అమ్మవారివి ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ ప్రాసలు అవన్నీ కూడా చాలా ఆ భాషలో ఉన్నటువంటి సంస్కృత భాషలో ఉన్నటువంటి అందాలు చాలా అద్భుతంగా చూడండి. మూక మహాకవి ఆశువుగా అమ్మవారి దర్శనం కాగానే చెప్పినటువంటి పలికినటువంటి పలుకులు ఎంత మహాశక్తివంతమైనటువంటి పలుకులు అంటే దీనికి చాలా వ్యాఖ్యానాలు, భాష్యాలు, దీనికి అర్థాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో బీజాక్షరాలు, ఎన్నో గొప్ప గొప్ప శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రహస్యాలు ఈ మూక పంచశతి శ్లోకాల్లో ఉన్నాయని చెప్పి పెద్దల యొక్క ఉవాచ. అటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఈ వారాహీ నవరాత్రుల్లో మనం పొందుదాం. ఆ పాదారవింద శతకంలో ఉన్నటువంటి 4 శ్లోకాలు విని మనం అమ్మవారి యొక్క పాదపద్మాల మీద మన దృష్టిని పెట్టి అమ్మవారిని ధ్యానిస్తూ ఈ పాదారవింద శతకాన్ని చదవాలి. మనం చెప్పుకున్నాం ఆర్యాశతకం మొదటిది, పాదారవింద శతకం రెండవ శతకం.
అట్లాగే పాదారవింద శతకం తర్వాత స్తుతి శతకం అని చెప్పి అమ్మవారిది, తర్వాత కటాక్ష శతకం, తర్వాత మందస్మిత శతకం అని చెప్పి ఈ 5 శతకాలు మూక పంచశతి 500 శ్లోకాలు ఎవడైతే పారాయణం చేస్తాడో ఒక మహాకవిగా, ఒక మహాపండితుడుగా, రాజపూజ్యుడుగా, అందరి చేత నమస్కార యోగ్యుడుగా, జగన్మాత కృపను పరిపూర్ణంగా పొందినటువంటి వాడుగా తయారవుతాడు. ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని అతని మీద ఆ అనుగ్రహం వర్షం అనేది కురుస్తుంది అని చెప్పి అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అయితే దీన్ని చాలామంది ఒకసారి పారాయణం చేస్తే సరిపోతుందా అండి 500 శ్లోకాలు అంటారు. ఒకసారి చేస్తే మంచిదే, 3 సార్లు చేస్తే ఇంకా మంచిది, 5 సార్లు, 7 సార్లు, 9 సార్లు, 11 సార్లు, 108 సార్లు కనుక చేస్తే ఆ అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందులో ఉన్నటువంటి బీజాక్షరాలన్నీ కూడా మనకున్నటువంటి కుండలిని శక్తిని కదిలించేటువంటి శక్తి ఉన్నటువంటి బీజాక్షరాలు. మనకు ఈ షట్చక్రాలని శుద్ధి చేయడం కానివ్వండి, ఆ షట్చక్రాల్లో ఉన్నటువంటి శక్తిని జాగృతం చేయడం అంటే ఇప్పుడు భాషలో చెప్పాలంటే ఆ వైబ్రేషన్ అనేది కలుగుతుంది అని చెప్పి చెబుతారు. కాబట్టి శక్తిని జాగృతం చేసేటువంటి ఒక ప్రక్రియ మనం చేసేటువంటి విష్ణు సహస్రనామం కానివ్వండి, ఏ స్తోత్రం చేసినా కూడా మనలో శక్తి జాగృతం అవుతుంది. ఆ శక్తిని మనం పొందుతూ ఉంటాం. షట్చక్రాలు శుద్ధిగా ఉంటాయి. అవన్నీ కూడా మూలాధారం నుండి మొదలై ఈ సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఆ బంగారు కమలం 1000 రేకులతో ఏదైతే ఉందో ఆ సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఆ సువర్ణ కమలం ఒకసారి ఇట్లా విచ్చుకుంటుంది. అట్లా విచ్చుకుంటే చాలు, జగన్మాత పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు లభించినట్లే, ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం లభించినట్టే. ఎందుకంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా అమ్మవారిని మనం ఆరాధిస్తున్నాం. అందులో వారాహి అమ్మవారు సాక్షాత్తుగా మనం కాశీలో చూస్తే అర్థమవుతుంది మనకు. కాశీలో ఆ అమ్మవారిని 3 ప్రదేశాల నుండి కిటికీల్లో నుండి చూడాలి. ఎవరు కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టి మొహంలో మొహం పెట్టి చూసేటువంటి అవకాశం లేదు. ఉగ్రస్వరూపిణిగా వారాహి అమ్మవారు అక్కడ కాశీనగరాన్ని పరిపాలిస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క దర్శనం కూడా ఉదయం వేళలో మాత్రమే, కొద్ది సమయంలో మాత్రమే ఉంటుంది. మిగతా సమయాల్లో దేవాలయం మూసి ఉంటుంది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు ప్రాతకాల పూజ, అమ్మవారికి ఏ ఏ కాలాల్లో ఏ ఏ పూజ చేయాలో చేసేసి వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తారు. ఎవ్వరు కూడా అమ్మవారిని డైరెక్ట్గా చూసేటువంటి అవకాశం ఉండదు. ఒక గుహలో లాగా అమ్మవారిని మనం దర్శనం చేసుకుంటాం. వారాహి అమ్మవారి దర్శనం చాలా గొప్ప అనుగ్రహప్రదం.
ఎందుకంటే భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు చెబుతారు. భూ సమస్యలే కాదు, అనేకమైనటువంటి సమస్యలకు మన కాకతీయ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ కాకతీయుల యొక్క కులదేవత వారాహి అమ్మవారు. వాళ్ళ ధ్వజం కూడా వరాహమే. కాబట్టి భూమిని రక్షించాలంటే వరాహం అనేది చాలా ప్రధానం. మనకు వరాహ, ఆదివరాహ వర్ణన, యజ్ఞవరాహ వర్ణన మనకు శ్రీమద్భాగవతంలో తృతీయ స్కంధంలో అద్భుతంగా ఆ స్వామి ఎట్లా వచ్చి భూమిని రక్షించాడు అనేటువంటి విషయాలు. హేమోర్వీధర సన్నిభంబసురరాటు హేమాక్ష వక్షో బృహద్యామోద్యద్రుధిర ప్రదిగ్ధపటుశాతశ్వేతదంష్ట్రాగ్రభృత్ భూమిమండలమండితంబు కరుణాపూర్ణంబు నీ భీకర శ్రీమూర్తిన్మదినంతు సింహగిరి లక్ష్మీశా వరాహ ప్రభూ అని కేశవతీర్థస్వామి వారు స్తోత్రం చేసినట్టు ఆ యజ్ఞవరాహ వర్ణన మనం తృతీయ స్కంధంలో చూస్తాం. అటువంటి యజ్ఞవరాహం ఎట్లనో అమ్మవారు కూడా వారాహి స్వరూపిణిగా అమ్మవారిని ఈ గుప్త నవరాత్రుల్లో మంత్రదీక్ష ఉన్నటువంటి వాళ్ళు, ఉపదేశం ఉన్నటువంటి వాళ్ళు, ఈ విధానం తెలిసినటువంటి వాళ్ళు ఈ 9 రోజులు చేసేటువంటి వారాహి నవరాత్రులు అందరూ చేయడానికి వీల్లేదు. అందరూ అన్ని చేయాలంటే దానికి అర్హత ఉండాలి, ఎలిజిబిలిటీ అనేది ఉండాలి. కాబట్టి మరి మనకు ఎంతవరకు వచ్చు అంటే దీపం పెట్టుకొని అమ్మవారికి ఒక బెల్లం ముక్కో ప్రసాదమో నైవేద్యం పెట్టి ఒక స్తోత్రం చదువుకున్నా చాలు. మనకు ఎంతవరకు వస్తే అంతవరకే. కానీ ఇది ఉపాసనా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఉపదేశం పొందినటువంటి వాళ్ళు, గురువుల దగ్గర నుంచి మంత్రాలు తీసుకున్నటువంటి వాళ్ళు చక్కగా దీన్ని ఆరాధన చేసి దీనికి ఉపవాస వ్రతాలు చేసి చాలా దీనికి రకరకాలైనటువంటి నియమాలు ఉన్నాయి. ఆ నియమాలని పాటిస్తూ ఈ వారాహి నవరాత్రులను ఎవరైతే చేస్తూ ఉంటారో, ఆచరిస్తూ ఉంటారో, ఈ గుప్త నవరాత్రులు అని చెప్పి, రహస్యమైనటువంటి నవరాత్రులు అని చెప్పి మనం చేస్తూ ఉంటామో వాళ్ళ మీద ఆ వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆ పాదారవింద శతకం మూక పంచశతిలో 2 శ్లోకాలు విని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రమవుదాం. మహిమ్నః పంథానం మదన పరిపంథి ప్రణయిని ప్రభుర్నిర్ణేతుంతే భవతి యతమానోపి కతమః తథాపి శ్రీకాంచీ విహృతి రసికే కోపి మనసో విపాకస్త్వత్పాదస్తుతి విధిషు జల్పాకయతి మాం. గళగ్రాహీ పౌరందరపురవనీ పల్లవరుచాం దినప్రాథమ్యానాం అరుణమహసామాదిమగురుః సమింధే బంధూకస్తబక సహయుధ్వా దిశి దిశి ప్రసర్పన్ కామాక్ష్యాశ్చరణకిరణానామరుణిమా. మరాళీనాం యానాభ్యసనకలనా మూలగురవే మరాళీనాం యానాభ్యసనకలనా మూలగురవే దరిద్రాణాం త్రాణవ్యతికర సురోద్యానతరవే తమస్కాండ ప్రౌఢి ప్రకటన తిరస్కారపటవే జనోయం కామాక్ష్యాశ్చరణనళినాయ స్పృహయతే. ఇందులో ఒక అద్భుతమైనటువంటి ఒక వర్ణన ఉంటుంది. అందులో ఏం చెబుతారంటే, ఈ జగత్తు మొత్తం కూడా అమ్మవారి నుండే పుడుతుంది. ఈ జగత్తు మొత్తం మళ్ళా అమ్మవారే రక్షిస్తూ ఉంటుంది. ఈ జగత్తు మొత్తం కూడా మళ్ళీ అమ్మవారిలోనే లీనమవుతుంది అని చెప్పి ఒక పృథ్వీ వృత్తంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మూగ కవీంద్రుల వారు చెబుతారు. చాలా ఎన్ని వర్ణనలు ఎన్ని భావనలు ఉన్నాయంటే అది మనం చెప్పలేనటువంటి విషయం ఇందులో ఈ మూక పంచశతిలో ఉంది. అటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, కామాక్షి అమ్మవారి యొక్క అనుగ్రహం, పరదేవత యొక్క అనుగ్రహం మనందరి మీద కూడా కురియాలని, వర్షించాలని చెప్పి ఆ జగన్మాతని ప్రార్థిస్తూ ఈ వారాహి నవరాత్రులు ఆచరిస్తున్నటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఉపాసకులు ఉన్నారు. ప్రతి దేశంలో ఉన్నారు, ప్రతి ప్రదేశంలో ఉన్నారు. జగన్మాత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో లోక కళ్యాణం జరగాలి, జగత్ కళ్యాణం జరగాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. మన సంస్కృతి, మన ధర్మం చెప్పేది ఒకటే, సర్వే జనాః సుఖినో భవంతు అని చెప్పి కోరుకునేటువంటి ఏకైక ధర్మం వేద ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉందో, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఒక్కళ్ళు కూడా ప్రపంచంలో బాధపడవద్దు అని చెప్పి కోరుకుంటారు. అందుకే వివేకానంద స్వామి చెప్పాడు, నా భారతదేశంలో ఒక కుక్క కానీ ఒక పక్షి కానీ కూడా ఉపవాసంతో ఉండకూడదు, బాధపడకూడదు ఆకలితో అని చెప్పి కోరినట్టు మనం ఆహారం మనకు దొరుకుతుంది, నిద్ర, అన్ని వసతులు మనకు దొరుకుతున్నాయి, దొరకనటువంటి వాళ్ళకు కూడా దొరకాలి అని చెప్పి మనం అమ్మవారిని ప్రార్థిస్తాం. అందుకే పుత్రిణస్సంతు పౌత్రిణః అధనా సధనా సంతు జీవంతు శరదాం శతం అని చెప్తారు. అంటే పుత్రులున్న వాళ్ళకి పౌత్రులు, ధనం లేనటువంటి వాళ్ళకి ధనము, వీళ్ళందరికీ కూడా ఎవరైతే మామూలుగా అనాథలు అంటారంటే అసలు ప్రపంచంలో అనాథలు అనే వాళ్ళు శబ్దం ఉండదు. మామూలుగా అందరికీ కూడా నాథుడు పరమేశ్వరుడే, శ్రీమన్నారాయణమూర్తి.
కాబట్టి లోక వ్యవహారంలో ఎవరైతే వసతి లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా భగవంతుడు రక్షించాలి, ఎవ్వరు కూడా బాధపడద్దు ప్రపంచంలో, అంటే హర్ట్ కావద్దు ఎవరు కూడా అని చెప్పి కోరుకుని అందరి యొక్క సౌభ్రాతృత్వాన్ని, శాంతిని, కళ్యాణాన్ని, సుఖాన్ని, శుభాన్ని, శ్రేయస్సుని కోరేటువంటి మన సనాతన వేదధర్మం, వైదిక ధర్మం ఏదైతే ఉందో ఆ వైదిక ధర్మానికి జయమగుగాక. ఆ వైదిక ధర్మాన్ని మనందరం కూడా ఆచరించి ముందు తరాల వాళ్ళు కూడా దీన్ని ఆచరించేటువంటి విధంగా మనకు ఆ అమ్మవారు ఆ శక్తిని ప్రసాదించాలని చెప్పి ప్రార్థిస్తూ స్వస్తి. కొడవటిగంటి మహాదేవ శర్మ, న్యూయార్క్ నుండి.